Hi friends, welcome to our channel.
What is the meaning of my life అనేది మనలో ప్రతి ఒక్కరికి వస్తుంది ఏదో ఒక రోజు. నాకు కొంచెం ఎర్లీగా వచ్చింది, మీకు కొంచెం లేట్గా రావచ్చు. బట్ కంపల్సరీ మనకు మనకే స్వయంగా అసలు నేను ఎందుకు బతుకుతున్నా అని, నా లైఫ్ మీనింగ్ ఏంటి అని ఏదో ఒక రోజు మనకు ఆ థాట్ వచ్చేస్తుంది. సేమ్.
విన్నారు కదా friends, what is the meaning of my life అని, అసలు మనం ఎందుకు బతుకుతున్నామని అనే విషయం అంట ఎవరికి వాళ్ళకి ఏదో ఒక రోజు తెలుస్తుందంట. వీడికి ఎర్లీగా తెలిసిందంట ఆ విషయం, ఇంకా వేరే వాళ్ళకి ఇంకా లేట్గా తెలుస్తుందంట. కొన్ని వీడియోస్లో వాడికి వాడే చెప్పుకున్నాడు కదా ఫ్రెండ్స్, వాడి ఏజ్ ఫిఫ్టీ ఇయర్స్ అని. అంటే వాడు ఫిఫ్టీ ఇయర్స్ అనేది వాడు ఎర్లీ అనుకుంటున్నాడు అనమాట. అంటే వాడికి ఏదో ఏ ట్వంటీ ఇయర్స్కో థర్టీ ఇయర్స్కో జ్ఞానం వచ్చేసినట్లు వాడు బిల్డప్ ఇచ్చుకుంటున్నాడు, వాడు ఏదో పెద్ద గొప్ప వేదాంతి సిద్ధాంతి లాగా. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడికి బుద్ధే లేదు, ఇంకా జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి. ఫస్ట్ బుద్ధి ఉన్న వాళ్ళకి తర్వాత నెమ్మదిగా మంచిగా ఉంటే వాళ్ళకి జ్ఞానం అనేది వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడికి బుద్ధే లేదు. వీడు యూట్యూబ్లో చెప్పే మాటలకి బయట వీడు బతికే బతుక్కి ఏమన్నా సంబంధం ఉంటుందా ఫ్రెండ్స్? వీడు యూట్యూబ్లో లైఫ్ పర్పస్లు ఇంకా ఏంటేంటో గొప్ప గొప్ప మాటలు చెప్తా ఉంటాడు. బయటేమో ముందు ఇరవై కోట్లు స్కామ్ చేశాడు, జైలుకి వెళ్ళాడు, బెయిల్ మీద బయటకు వచ్చాడు, మళ్ళీ కోటి రూపాయలు స్కామ్ చేశాడు, మళ్ళీ ఇప్పుడు బెయిల్ క్యాన్సిల్ అయ్యి మళ్ళీ జైలుకి వెళ్ళాడు, మళ్ళీ బయటకు వస్తాడు, మళ్ళీ స్కాములు చేస్తాడు. లైఫ్ లాంగ్ స్కాములు చేయటమే వీడి లైఫ్ పర్పస్. ఇది నేను చెప్పడం కాదు ఫ్రెండ్స్, విత్ ప్రూఫ్స్ మీకు చూపిస్తాను. ఇక్కడ ఈ కామెంట్స్ చూడండి ఫ్రెండ్స్, నిన్న మన వీడియో కింద వచ్చిన కామెంట్స్ ఇవి. రియాలిటీ టేల్స్ అని ఒకరు కామెంట్స్ చేశారు. ఇతని కామెంట్స్ చదవండి ఒకసారి, మీకు అర్థమవుతుంది. I think ఇతను రీబూట్ వన్కి అటెండ్ అయ్యాడు. అప్పుడు వాడు రీబూట్ వన్ ఆన్లైన్లో చేశాను అని చెప్పాడు కదా ఫ్రెండ్స్, దానికి ఇతను అటెండ్ అయితే అది ఇంకా ఇలా కొంతమందిని నమ్మించాడు కదా, మళ్ళీ వాడు చెప్పేయే నిజాలు, నేను చెప్పే అబద్ధాలు అని. సో వాళ్ళు పాపం నా వీడియోలు చూసిన తర్వాత కూడా నేనే అబద్ధాలు చెప్తున్నా, వాడే నిజాలు చెప్తున్నాడు, వాడే మంచోడు అని నమ్మి పాపం వీళ్ళ డబ్బులు పోగొట్టుకున్నారు. ఇతను ఇతనే కాదు ఫ్రెండ్స్, చెప్పాను కదా ఒక వన్ క్రోర్ స్కామ్ చేశాడు వాడు బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత అని. వాళ్ళు కూడా ఇట్లాగే నేను చెప్పేయే అబద్ధాలు, వాడు చెప్పేయే నిజాలు అనుకొని పాపం వీళ్ళు ఇలా కొంతమంది మోసపోయారు. నాకు టైం ఎక్కువైపోయో లేకపోతే ఏం పని పాట లేక వీడియోలు చేయట్లేదు ఫ్రెండ్స్. నాకు ఆ పెయిన్ తెలుసు, మనకి మన కష్టార్జితం డబ్బులు పోగొట్టుకుంటే ఆ బాధ ఎలా ఉంటుందో, మేము ఎంత సఫర్ అయ్యామో నాకు తెలుసు. కాబట్టి ఆ పెయిన్ ఇంకొకళ్ళు పడకూడదు, ఆ వీడి ట్రాప్లో ఇంకో ఎవరు పడకూడదు, ఎవరు వాళ్ళ కష్టార్జితాన్ని పోగొట్టుకోకూడదు, ఈ బాధ ఎవరికి రాకూడదు అని నేను ఇంత గొంతు చించుకొని వీడియోలు చేస్తున్నా ఫ్రెండ్స్.
ఒకప్పుడు ఇలాగా ఎవరన్నా వాడి గురించి చెప్పేవాళ్ళు ఉండున్నట్లయితే మేము సేవ్ అయ్యేవాళ్ళం కదా, మా మనీ మాకు ఉండేది కదా. ఇప్పటికైనా మిగిలిన వాళ్ళన్నా సేవ్ అవుతారు, తెలుసుకుంటారు అని చేస్తున్నాను ఫ్రెండ్స్ నేను. ఇప్పటికైనా ఇంకా వాడి నమ్మే వాళ్ళన్నా కొంచెమన్నా ఒక్క సింపుల్ లాజిక్ థింక్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఛానల్లో, మన ఛానల్లో నేను ఎన్ని ప్రూఫ్స్ చూపించాను వాడికి సంబంధించినవి. వాడు మా మీద క్రియేట్ చేసే ఫేక్ స్టోరీస్కి ఒక్క ప్రూఫ్ అన్నా ఏ రోజన్నా చూపించాడా? చూపించలేదు. ఇన్ని ప్రూఫ్స్ వాడేమంటున్నాడు, నేను కాల్ రికార్డింగ్స్ కూడా వినిపిస్తే వాడేమన్నాడు, అవన్నీ ఫేక్ అన్నాడు. ఫేక్ అని వాడు ఎలా డిసైడ్ చేస్తాడు ఫ్రెండ్స్? ఇదేమన్నా మూవీ అనుకుంటున్నారా ఫేక్ కాల్ రికార్డింగ్ క్రియేట్ చేయడానికి? అది అసలు పాసిబుల్ అనా? ఒక్కసారి మీరు రియల్గా థింక్ చేయండి. మీ కళ్ళకి ఏమన్నా వాడు కళ్ళకి గంతలు కడతాడు వాడి అబద్ధాలతోటి, అవన్నీ మీరు తీసేసి రియాలిటీ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ శివ గారు అని ఒకరు కామెంట్ పెట్టారు చూడండి ఫ్రెండ్స్. వాడి వీడియోస్ కింద నేను చెప్తూ ఉంటాను కదా ఫ్రెండ్స్, నెగిటివ్ కామెంట్స్ వాడు డిలీట్ చేస్తూ ఉంటాడు. లేకపోతే వాడి బతుకు ఎప్పుడో బయటపడి ఉండేవి, ఇంత స్కామ్ ఇంతమంది మోసపోయి ఉండేవాళ్ళు కాదు. మీరు ఎవరైనా కావాలంటే చెక్ చేసుకోండి ఫ్రెండ్స్, వాడి ఛానల్లో నెగిటివ్ కామెంట్ పెట్టండి, అది మీకు మళ్ళీ కనిపిస్తుందేమో చూడండి, ఇమ్మీడియట్గా పోయిద్ది. ఎందుకంటే వాడు ఓన్లీ దానికోసం ఇక్కడ చూడండి సెపరేట్ ఎంప్లాయీని పెట్టుకున్నాడు కామెంట్స్ మేనేజ్ చేయడం కోసం. ఎందుకంటే ఊరికొచ్చిన డబ్బులు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, స్కామ్ చేసిన డబ్బులు వాడు ఎంతమందినైనా పెట్టుకుంటాడు, ఎంతమందికైనా జీతాలు ఇచ్చుకుంటాడు. ఈ కామెంట్స్ చూస్తేనే అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్ వాడి బతుకేంటి అనేది. ఇలాంటి బతుకు బతికే వాడు లైఫ్ పర్పస్లని ఇంకా ఏంటేంటో అని ఇంకా ఎంతమందిని మోసం చేయాలని చూస్తున్నాడో వాడు చూడండి ఫ్రెండ్స్. Thank you all.